హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వంటలు చూద్దాం రండి. వైట్ రైస్, క్రిస్పీగా టేస్టీగా ఫిష్ ఫ్రై. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా లెమన్ రైస్. నెక్స్ట్ వచ్చేసి బంగారు తీగ చేపల పులుసు. పెద్ద పెద్ద పీసెస్, చాలా టేస్టీగా యమ్మీగా ఉన్నింది కర్రీ. ఈ కూల్ క్లైమేట్కి కోల్డ్ కాఫ్ కంట్రోల్ అవ్వాలంటే చేపల పులుసు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇందులోకి కాంబినేషన్గా సామలతో సంగటి చేశారు అమ్మ. మీరు ఎప్పుడైనా ఇలా సంగటి సామలతో ట్రై చేశారా? ఇది డైట్ చేసే వాళ్ళకి చాలా హెల్దీ రెసిపీ. ఇవాళ మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like and subscribe Goldie Kitchen Magic World.